గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, భాగ్య గురువు, షష్ఠ శని, ఏకాదశస్థ కుజకేతువులు. చక్కని శుభకాలం. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభం ఉంటుంది. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కృషి విజయవంతమవుతుంది. పనుల్లో సాధికారతను సాధిస్తారు. మీ నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయి. మేలైన భవిష్యత్తు లభిస్తుంది. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా ఆశయాలకు తగ్గట్టుగా ప్రయత్నం కొనసాగాలి. యోగ్యతను అనుసరించి ఎంత శ్రమ పడితే అంత ప్రతిఫలం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా కష్టాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఎప్పటి కార్యక్రమాలను అప్పుడే పూర్తి చేయండి. ఎవరి మాటలను మనసుకు తీసుకొని బాధపడవద్దు. పని ఎందే లక్ష్యం ఉంచాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా అభివృద్ధి చేసుకోవాలి. భూలాభం సూచితం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. మొహమాటం వల్ల నష్టం రాకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహకారం ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.